ఉంది. ఇప్పుడు ఈ స్త్రీ అరణ్యమునకు పారిపోయిందని మనం చదువుతున్నాం. అరణ్యం అనగా ఏడేళ్ల శ్రమల కాలంలోనికి, అరణ్యం అనగా భూమి మీద సంభవించబోయేటటువంటి ఆ యొక్క సూచనలు, భూమి మీద సంభవించబోయేటటువంటి క్రీస్తు విరోధి పరిపాలనలోనికి ఆ సంఘం అనేది వెళుతుంది. ఇక్కడ ఒక మాట చెప్పాలి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ వలన ప్రేరేపితమైన నీ మాటలన్నీ చెబుతున్నాను. సంఘం విడుబడిన తర్వాత దేవుడు మరొకసారి విడుబడిన వారికి మొదటి మూడున్నర సంవత్సరాల కాలంలో సమయం ఇస్తాడు. మూడున్నర మొదటి మూడున్నర సంవత్సరాల కాలంలో. కానీ సాతానుడు లేదా క్రీస్తు విరోధి పెట్టేటువంటి బాధలకి, ఆ కష్టాలకి, ఆ కఠోరమైనటువంటి పరిపాలనకి ఎవరు తట్టుకోలేరు. అప్పుడే ఆరు వందల అరవై ఆరు ముద్రలు వస్తాయి. అప్పుడే ప్రతిదీ కూడా డిజిటల్ జరుగుతూ ఉంది ఈరోజు. డిజిటల్ అంటే ప్రార్థన అనేది జరగదు. ప్రార్థన చేసుకోనివరు. దేవుని కొరకు దేవుని మొక్కుబడిన.